ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీ నాగమాధురి. వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును ఈరోజు పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాత్రి Vijayawada లో ఇఫ్తార్ విందు ఇవ్వనుంది. స్వర్ణాంధ్రను సాకారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. బాలల సమగ్ర అభివృద్దే తమ లక్ష్యమని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును ఈరోజు పరిశీలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా పోలవరం చేరుకున్న ముఖ్యమంత్రి ముందుగా విహంగ వీక్షణం ద్వారా ప్రాజెక్టు పనులను పరిశీలించి నిర్వాసితులతో ముఖాముఖి మాట్లాడారు. అనంతరం కాపర్ డ్యాం పనులను ఆయన పరిశీలించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకోనున్నారు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిపై సమీక్ష నిర్వహించి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు రాత్రి Vijayawada లో ఇఫ్తార్ విందు ఇవ్వనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొనే ఈ రాష్ట్ర స్థాయి ఇఫ్తార్ విందు కోసం ఏర్పాట్లు పూర్తి చేసినట్లు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలో ఇఫ్తార్ విందు నిర్వహణ కోసం కోటి యాభై లక్షల రూపాయలు, Vijayawada లో రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు మంత్రి ఫరూక్ Vijayawada లో పాతికేయులకు తెలిపారు. అదేవిధంగా పూర్వ ముఖ్యమంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న Vijayawada లో నిర్వహించిన ఇఫ్తార్ విందులో పాల్గొని ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కూచిపూడి నృత్యం మన వారసత్వ సంపద అని, దీన్ని అన్ని విద్యాసంస్థల్లో విద్యార్థులకు నేర్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. నిన్న రాష్ట్ర సచివాలయంలో జరిగిన రెండవ రోజు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ మన సాంస్కృతిక వైభవాన్ని చాటేలా నిరంతరం కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. వికసిత్ భారత్ సాధన లక్ష్యంగా స్వర్ణాంధ్రను సాకారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. Vijayawada లో school of planning and architecture కళాశాల ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుపై జరిగిన జాతీయ సదస్సును మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని అభివృద్ది చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దడంతో పాటు నలభై మూడు వేల డాలర్లకు పైగా తలసరి ఆదాయం సాధించాలన్న లక్ష్యంతో ఈ విజన్ డాక్యుమెంట్ను రూపొందిస్తున్నట్లు పేర్కొంటూ.
Pradesh School of Planning and Architecture. Today they conducted one program regarding Vikasit Bharat two thousand forty-seven. Many national experts and our principal secretary, director, all actually they participated. The Prime Minister and Andhra Pradesh uh, C M is expecting. In that line actually they are working. I think these outcomes actually uh, we will take and make a policy decisions for the growth of the Andhra Pradesh and nation.
బాలల సమగ్ర అభివృద్దే తమ లక్ష్యమని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. జిల్లాలో చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బాలల వనరుల కేంద్రాన్ని కలెక్టర్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక ఛాయాచిత్ర ప్రదర్శనను ఆమె తిలకించారు. ఈ సందర్భంగా పాతికేయులతో మాట్లాడుతూ జిల్లా యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, నీతి ఆయోగ్ నుంచి ఒక ప్రతినిధి ఈ కేంద్రంలో అందుబాటులో ఉంటారని, ఈ కేంద్రం ద్వారా బాలల హక్కుల పరిరక్షణ, బాల్య వివాహాలపై అవగాహన వంటి అంశాలపై ప్రత్యేకంగా పనిచేస్తారని వివరిస్తూ,
ఈరోజు మనము ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లోనే బంగారు బాల్యం డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రిసోర్స్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చైల్డ్ మ్యారేజెస్ అనేది అరికట్టాలి. అదేవిధంగా పిల్లలకు ఒక మంచి ఫ్రెండ్లీ డిస్ట్రిక్ట్గా, పిల్లలకు వ్యతిరేకంగా ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉన్న జిల్లాగా మన ప్రకాశం జిల్లాని మనము మార్చడానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్న దృష్ట్యా విద్యార్థులు డీహైడ్రేషన్కు గురికాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో మంచినీటి విరామం ప్రకటించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు వి విజయరామరాజు ఆదేశించారు. ఈ మేరకు ఆయన నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. మంచినీటి విరామ సమయంలో విద్యార్థులు తప్పనిసరిగా నీరు తాగేలా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా తరగతి గదుల్లోకి వారు మంచినీటి బాటిల్స్ తీసుకువచ్చేందుకు అనుమతించాలని కూడా పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అన్ని పాఠశాలల్లో అమలు చేస్తున్నట్లు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండల విద్యాధికారి భువనేశ్వరి తెలిపారు. పాఠశాలల్లో ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఒకసారి, పది గంటల యాభై నిమిషాలకు రెండవసారి, పదకొండు గంటల యాభై నిమిషాలకు మూడవసారి బెల్ మోగించి ఐదు నిమిషాల చొప్పున మంచినీటి విరామం ఇస్తున్నామని తెలుపుతూ,
ఈ ఎండాకాలానికి సంబంధించి విద్యార్థులకు ముఖ్యంగా వాటర్ బెల్ అనేది మోగించి వన్ అవర్ కి టూ అవర్స్ కి వాటర్ తీసుకునే విధంగా రెండు మూడు సార్లు బెల్ కొట్టి అదే పనిగా వాటర్ తాగితే మంచిది అనే ఒక ఉద్దేశంతో ఈ మన సీఎం గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ముఖ్యంగా వాటర్ అనేది ఎండాకాలం కాబట్టి ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి అందరూ కూడా వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో వివిధ రంగాలకు విశిష్ట సేవలందించిన ప్రముఖులకు ఉగాది పర్వదినం సందర్భంగా ప్రభుత్వం పురస్కారాలు ప్రదానం చేయనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా డెబ్బై ఆరు మందికి కళారత్న పురస్కారాలు, వంద మందికి ఉగాది పురస్కారాలు బహూకరించనున్నది. మరొకవైపు ఉగాది ఉత్సవాల నిర్వహణ కోసం ప్రతి జిల్లాకు పది లక్షల రూపాయల చొప్పున మొత్తం ఐదు కోట్ల రూపాయల మేర నిధులు విడుదల చేస్తూ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఉగాది పర్వదినం సందర్భంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో కవి సమ్మేళనం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. మారుమూల గ్రామాలకు విద్యుత్ అందించాలన్న లక్ష్యంతో రూపొందించిన కేంద్ర ప్రభుత్వ విద్యుత్ సరఫరా పథకాల ద్వారా తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలంలోని తంగేళ్యపాళ్యం గ్రామానికి అధికారులు విద్యుత్ సరఫరా చేస్తున్నారు. ఎప్పుడూ చీకట్లో ఉన్న తమకు వెలుగులు తీసుకువచ్చిన కేంద్ర ప్రభుత్వానికి గ్రామస్తులు ధన్యవాదాలు తెలుపుతూ
పేరు సౌందర్య. ఒకప్పట్లో మాకు కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి, ఇప్పుడు కరెంట్ వచ్చి చాలా మాకు మేలయ్యింది. మేము పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతున్నాము, వెలుతురులో ఉండగలుగుతున్నాము, బాగానే అభివృద్ధిలో ఉండగలుగుతున్నాము, అని చాలా ఉపయోగించుకోగలుగుతున్నాము. మాకు కరెంటు ఇప్పించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చాలా ధన్యవాదాలు.
రాష్ట్ర స్థాయి వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ రెండు వేల ఇరవై ఐదుకు నెల్లూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయానికి చెందిన పది మంది విద్యార్థులు ఎంపికయ్యారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాల నుంచి జిల్లా స్థాయి వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ కార్యక్రమాల్లో పాల్గొన్న వారిలో విశేష ప్రతిభను కనబరిచిన పది మందిని ఎంపిక చేశారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి వీఎస్ఎం రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చే ఐదు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతల్లో సాధారణ ఉష్ణోగ్రతల కంటే మూడు నుండి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ అధికంగా నమోదయ్యే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును ఈరోజు పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాత్రి Vijayawada లో ఇఫ్తార్ విందు ఇవ్వనుంది. స్వర్ణాంధ్రను సాకారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. బాలల సమగ్ర అభివృద్దే తమ లక్ష్యమని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.